కిష్కింధాకాండ చెప్పుకుందాము మనము. పంపా సరోవరం ప్రాంతం పరమ రమణీయంగా ఉంది. ప్రకృతి తన అందాలను ప్రదర్శిస్తున్నట్లుగా ఉంది. కానీ శ్రీరాముడు మనసును ఏమాత్రం సంతోషపెట్టలేకపోయింది. పైగా సీత ఎడబాటు ఆవేదన అనే అగ్నికి ఆజ్యం పోసినట్లుగా శ్రీరాముడు బాధను మరింత పెంచింది. లక్ష్మణుడు ఊరడించాడు. అన్నా, ఈ దై ఈ దైన్యాన్ని వదులు, ఉత్సాహం తెచ్చుకో, అదే మనకు మేలు చేస్తుంది. చేసిన ప్రయత్నం విఫలమైనప్పుడు, సంపదలను పోగొట్టుకున్నప్పుడు అధైర్యపడకుండా ప్రయత్నం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఉత్సాహమే బలం. ఉత్సాహమున్న వానికి అసాధ్యమనేదే లేదు. వాళ్ళు ఎటువంటి కష్టాలు వచ్చినా వెనుకడుగు వేయరు. మన ప్రయత్నాన్ని కొనసాగిద్దాం, వదినగారు తప్పకుండా లభిస్తారు అని ధైర్యం చెప్పాడు. లక్ష్మణుడు శ్రీరాముడికి ధైర్యం చెప్తున్నాడు అనమాట. ఋష్యమూక పర్వతం నుంచి రామలక్ష్మణులను చూశారు సుగ్రీవుడు. గుండెల్లో రాయి పట్టు రాయి పడ్డట్లయింది. ఆ ఇద్దరు వీరులు తన అన్న అయిన వాలి పంపగా వచ్చారేమోనని భయంతో వణికిపోతున్నాడు. ధనుర్బాణాలు ధరించి వాళ్ళెవరో మారువేషంలో వెళ్ళి కనుక్కోమని ఆంజనేయుణ్ణి ఆదేశించాడు. సుగ్రీవుని అనుమతి మీద రామలక్ష్మణులున్న చోటికి ఒక గంతు వేశాడు హనుమంతుడు. సన్యాసి రూపంలో వారి దగ్గరికి వెళ్ళాడు. వారి రూపాన్ని పొగిడాడు. వారి పరిచయం అడిగా వారి పరిచయం అడిగాడు. రామలక్ష్మణులు మౌనముద్ర మౌన ముద్రను దాల్చారు. హనుమంతుడు వారితో, వానరరాజు సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. అతడిని ఆయన అన్న వాలి పంపించాడు. రక్షణ కోసం జాగ్రత్తతో తిరుగుతున్నాడు. నేను సుగ్రీవుని మంత్రిని. నన్ను హనుమంతుడంటారు. నేను వాయుపుత్రుణ్ణి. ఎక్కడికైనా వెళ్ళి రాగల శక్తి గలవాడిని. సుగ్రీవుడు పంపగా ఈ రూపంలో మీ దగ్గరికి వచ్చాను. సుగ్రీవుడు మీతో స్నేహాన్ని కోరుతున్నాడు అని చాకచక్యంగా మాట్లాడాడు. విషయాన్ని చెప్పే పద్ధతిలో ఎంతో నేర్పుగా ప్రదర్శించాడు. హనుమంతుని మాట తీరు శ్రీరాముణ్ణి ఆకట్టుకుంది. లక్ష్మణుడితో, ఇతడు వేదాలను వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివాడన్నది నిశ్చయం. లేకపోతే మాటల్లో ఇంత స్పష్టత ఉండదు. తడబాటు, తొందరపాటు లేకుండా, తప్పులు పలకకుండా సర్వం సరైన స్వరంతో చెప్పదలుచుకున్న విషయాన్ని మనకు హత్తుకునేటట్లు చెప్పాడు. ఈయన మాట్లాడే తీరు చూస్తే పంపడానికి కత్తి ఎత్తిన శత్రువుకు కూడా చేతులు రావు అని మెచ్చుకున్నాడు. ఈయన మాట్లాడే తీరు చూస్తే చంపడానికి కత్తి ఎత్తిన శత్రువుకు కూడా చేతులు రావు అని మెచ్చుకున్నాడు. అంటే అతని సుగ్రీవుడు హనుమంతుడిని పంపిస్తాడు. ఆ వాళ్ళేమన్నా వాళ్ళన్న పంపించాడేమో కనుక్కోరమ్మని. కానీ అక్కడికి హనుమంతుడు వెళ్ళి ఉన్న విషయాన్నంతా మొహం బాగా అతను మొహమాటం లేకుండా నిజాయితీగా చెప్పినాడు. ఆ నిజాయితీ అనేది ఎవరికైనా ఉండాలి. నిజాయితీగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలుగుతాం. ఆ నిజాయితీకి రామలక్ష్మణులు ఇద్దరు తనను స్నేహితుడిని చేసుకోవాలి అనుకున్నారన్నమాట. మాటకున్న శక్తి అటువంటిది. అర్థమైన శత్రువుని కూడా మిత్రుని చేస్తుంది మాట అనేది. అంత ఇది నిజాయితీ అలా కలిగి ఉండాలి, మనం మాట్లాడే తీరు అలా ఉండాలి అని. హనుమంతుడితో లక్ష్మణుని మాట్లాడమన్నాడు శ్రీరాముడు. హనుమంతుడి అభిప్రాయాలను సమ్మతి తెలుపుతూ తమ వృత్తాంతాన్ని వివరించాడు లక్ష్మణుడు. తమ గురించి మొత్తాన్ని వివరించాడనమాట. తమకు సుగ్రీవుడి సహాయం ఎంతో తగినదన్నాడు. సన్యాసి రూపం వదిలి రామలక్ష్మణులకు భుజాలపై ఎక్కించుకొని ఋష్యమూక పర్వతానికి చేరుకున్నాడు హనుమ. అంతకు ముందే భయంతో మలయగిరికి చేరిన సుగ్రీవుణ్ణి రామలక్ష్మణుల వద్దకు తీసుకువచ్చాడు ఆంజనేయుడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భయంతో సుగ్రీవుడు. అక్కడికి హనుమంతుడు వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళాడు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారు. సుగ్రీవుడు, రామా, ఈనాడు నీవు నాకు ప్రాణమిత్రుడివైనావు. ఇప్పటి నుంచి సుఖదుఖాలలో మనం ఒకటిగానే ఉందాం. వాలి భయం నన్ను వదలడం లేదు, నీ అభయం కావాలి అని ప్రార్థించాడు. శ్రీరాముడు మందహాసాన్ని చిందిస్తూ, సుగ్రీవ, ఆపదలో ఆదుకునేవాడే కదా మిత్రుడు, ఆపదలో ఆదుకునేవాడే కదా మిత్రుడు. నీ భార్యను అపహరించిన వాళ్ళని వాలిని తప్పక వధిస్తానని మాట ఇచ్చాడు. సుగ్రీవుని మనసు కుదుట పడింది. అంటే నేను ఈ అగ్నిసాక్షిగా మనం మిత్రులం అవుతున్నాము, నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని శ్రీరాముడు సుగ్రీవుని అడిగితే శ్రీరాముడు అన్నీ ఎవరు అడిగారు? సుగ్రీవుడు అడిగాడు. సరే, నీ భార్యను తీసుకున్న వాలిని నేను చంపి నీ భార్య నీకు అప్పగిస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు అనమాట. నువ్వు స్థిమితంగా ఉండు అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు మనసు కుదుట పడింది. శ్రీరామ సుగ్రీ శ్రీరామ సుగ్రీవుల స్నేహం పూర్వకంగా మాట్లాడుకుంటున్న సమయంలోనే సీతాదేవికి వాలికి రావణాసురుడికి ఎడమ కన్ను ఒక్కసారిగా అదిరింది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే ఏమైంది అక్కడ? రావణాసురుడికి ఎడమ కన్ను అనేది అదిరిపోయింది, వాలికి రావణాసురుడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసిపోయారు కదా. ఇప్పుడు శ్రీరాముడికి హెల్ప్ కావాలి, సీతాదేవిని తీసుకురావాలి. తర్వాత సుగ్రీవుడికి ఏం కావాలి? వాళ్ళ భార్యని తీసుకురావాలి. కాబట్టి ఇక్కడ సీతాదేవిని అపహరించిన రావణాసురుడికి, తర్వాత సుగ్రీవుని భార్యను తీసుకెళ్లిన వాళ్ళకి ఇద్దరికి వాళ్ళకి ఏమైంది, ఎడమ కన్ను ఒక్కసారిగా అదిరింది. అంటే జాగ్రత్త అని చెప్పి దేవుడు వాళ్ళని ఇది చేస్తున్నాడు అనమాట. సుగ్రీవుడు గతంలో తాను నలుగురు మంత్రులతో కొండ మీద ఉన్నప్పుడు ఒక రాక్షసుడు ఒక రాక్షసుడు స్త్రీని బలవంతంగా తీసుకుపోవడం చూశామన్నాడు. ఆమె రామా లక్ష్మణ అని బిగ్గరగా అరవడం విన్నామన్నారు. వీళ్ళు కొండపైన నలుగురు మంత్రులతో ఉన్నప్పుడు ఒక రా అతని రావణుడు సీతను తీసుకెళ్లడం వీళ్ళు చూశారంట. ఆమె రామ లక్ష్మణ అని అరుస్తోందంట. తమను చూసి ఒక నగల మూటను జార విడిచిందని చెప్పి ఆ ఆభరణాలను తెచ్చి చూపించాడు. శ్రీరాముడు వాటిని చూచి కన్నీటి సంద్రమయ్యాడు. లక్ష్మణుడు, అన్నా, ఈ కేయురాలను కుండలాలను నేను గుర్తుపట్టలేను, కానీ కాలి అందెలను మాత్రం మా వదినవే వదినగారివే. ఆమెకు నిత్యం పాదాభివందనం చేయడం వల్ల నేను వీటిని గుర్తుపట్టానన్నాడు. అంటే లక్ష్మణుడు, నేను మిగతాటివన్నీ గుర్తించలేనన్నా, ఎందుకంటే వదిన నేను ఎప్పుడూ సరిగా చూడలేదు, ఆమె పాదాలకి ఎప్పుడూ నమస్కారం చేస్తాను కాబట్టి ఆమె అందెలు అంటే గజ్జెలు ఆమెవే అని చెప్పి చెప్పాడనమాట లక్ష్మణుడు. శ్రీరాముడు శోకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశాడు సుగ్రీవుడు. సీతాదేవిని తీసుకురావడంలో తాను తగిన ప్రయత్నం చేస్తానన్నాడు. సపరివారంగా రావణుని హతమార్చేందుకు తన శక్తియుక్తులన్నీ వినియోగిస్తానన్నాడు. దుఃఖం అనర్థదాయకం కనుక ఎప్పుడూ దుఃఖించవద్దన్నాడు. ఎల్లప్పుడూ సుఖి దుఃఖించే వారికి సుఖముండదు, తేజస్సు క్షీణిస్తుంది, ఒకానప్పుడు ప్రాణాలు నిలపడమే కష్టంగా ఉంటుంది కనుక దుఃఖ స్థితి నుంచి బయటకు పడమని ధైర్యవచనాలను చెప్పాడు సుగ్రీవుడు శ్రీరామునికి. నీవు బాధపడద్దు శ్రీరామ, నేను ఎక్కడ తిరిగి తీసుకొస్తాము మేమందరము, మీకు మీరు దుఃఖించవద్దండి, ఎప్పుడు తేజస్సుతో ఉండండి అని చెప్పాడనమాట. ఓ శ్రీరామ, నిజమైన మిత్రుడు తన స్నేహితుడి కోసం సంపదలను, సుఖాలను, చివరకు తన ప్రాణాలను కూడా విడవడానికి సిద్ధపడతాడు. ప్రాణమిత్రులమైన మనం స్నేహధర్మాన్ని చక్కగా పాటిద్దామన్నాడు. శ్రీరాముడు అందుకు అంగీకరిస్తూ ఉపకారం జరపడమే మిత్రువ మిత్రుని వల్ల ఫలం, అపకారం చేయడం శత్రువు ఫలం. అంటే ఉపకారం జరగడమే మిత్రుని వల్ల ఫలమంట, అపకారం చేయడం శత్రువుని లక్షణం అంట. మిత్రుడు అప్పుడు హెల్ప్ చేస్తాడు, శత్రువే ఇది చేస్తాడు. నీ భార్యను అపకరించిన వాళ్ళ వాలిని ఈ రోజే చంపుదామన్నాడు. వాలితో వైరమెందుకు వైరమెందుకు వచ్చిందో తెలపమన్నాడు సుగ్రీవుణ్ణి. గత కథను శ్రీరాముడు చె చెవిన వేశాడు సుగ్రీవుడు. ఇప్పుడు ఆయన జరిగేది ఏమి జరిగిందో శ్రీ సుగ్రీవుడు శ్రీరామునికి చెప్తాడనమాట. అది రేపు తెలుసుకుందాం.